అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి పంతొమ్మిది ఇరవై తేదీలలో వీరికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తొక్క తొక్కినట్లుగా అదృష్టం అనేది పట్టి డబ్బు అనేది విపరీతంగా కలిసి రాబోతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి మార్పులు చేసుకుంటే మీ జీవితం ఇంకా బంగారంలాగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు మంచిగా సలహాలు ఇచ్చేటువంటి పెద్దవాళ్ళు చాలామంది కూడా అన్ ఉండకపోవచ్చు. కాబట్టి మీరు చిన్నతనం వల్ల అటు ఇటు కాని వయసులో ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు చేసి మీరు చేసేది కరెక్ట్ అని అనుకుని కొన్ని రకాలైనటువంటి తప్పులు చేసి జీవితాల్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన వీడియోలు వినడం వల్ల మీ జీవితం యొక్క ఎదుగుదలకు, అంటే మీ ఇంట్లో పెద్దవారి లా మీకు అందించే సలహాలను బట్టి మీ జీవితం మంచిగా భవిష్యత్తులో బాగు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు రోజులు వచ్చేటప్పటికి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే చాలా అంటే కష్టాలు నష్టాలు అన్నీ కూడా ఎదుర్కొని మీరు ఈ మేషరాశి వారంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు చూశారని చెప్పేసి మనం చెప్పుకోవడంలో ఏ మాత్రం కూడా సందేహం అనేది లేదు. ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరు మేక అంటే ఎంత అమాయకంగా ఉంటుందో అలాగే ఈ మేషరాశి వారు కూడా చాలా చాలా అమాయకంగా ఉంటారు. అంటే ప్రేమకు మరొక రూపంగా చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు లేక అలా అమాయకంగా ఉండటం వల్ల మా మనుషులు మాకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఆ మంచితనం వలన వాళ్ళు అలాగా వారి దగ్గర సైలెంట్గా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కానీ వీరికి ఏమీ తెలివితేటలు లేక కాదు, మన మన మనుషులు మనల్ని ఎందుకు ఇబ్బంది పెడతారులే, మనల్ని ఎందుకు చేస్తారులే అని చెప్పేసి వీరితో పాటే మనం కాకపోతే ఎవరు ప్రేమగా ఉంటారు అనే ఉద్దేశంతో ఈ మేషరాశి వాళ్ళు కుటుంబ సభ్యుల దగ్గర అవ్వచ్చు, లేకపోతే బంధువుల దగ్గర అవ్వచ్చు, లేకపోతే స్నేహితుల దగ్గర అవ్వచ్చు, ఇక్కడ కొంచెం కలివిడిగా ఉంటారనమాట. కాస్త యొక్క వీరి యొక్క ప్రేమ అభిమానాలు ఇంకా వీరి దగ్గర కూడా చూపించకపోతే మన లైఫ్ ఏముందిలే అన్నట్టుగా అట్లా ఉంటారనమాట. కానీ వీరు అలా అనుకుంటారు, కానీ అవతల వాళ్ళు కూడా అలాగే అనుకోవాలి కదా. అవతల వాళ్ళ తరపు నుంచి అటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. అంటే కుటుంబ సభ్యులు అంటే భార్యకు భర్త, భర్తకు భార్య కాసేపు గొడవ పడైనా సరే తర్వాత ప్రేమగా ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద అన్నిటికంటే పవిత్రమైన బంధం ఏమిటి అంటే కూడా భార్యాభర్తల బంధం మాత్రమే. కాబట్టి భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు ఏదైనా వచ్చినా కూడా ఒకరికొకరు సర్దుకుపోయి సంసారాలు చేసుకోవాలి, ప్రేమగా ఉండాలి. లేని ప్రేమ అయినా సరే తీసుకొచ్చుకొని భార్యకు కష్టం వస్తే, భర్తకు కష్టం వస్తే భార్య మేమున్నామని చెప్పేసి ఆ కుటుంబం అనేది చక్కగా చూసుకోవాలి. అలా కాకుండా ఇక వీరికి తర్వాత ఇక ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, లేదా మీ చుట్టూతోనే మీకు పక్కనే ఉండి తిరుగుతూ ఎవరైతే ఉండి మీకు మంచి కోరుకున్నట్టుగా నటిస్తూ ఉంటారో అలాంటి వారితోటి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన మనుషులు, మన సొంత మనుషులు వేరు, మన అనుకునేటువంటి మనుషులు వేరు. సొంతానికి బయటకి చాలా తేడా ఉంది. ఎవరికైనా సరే ఒక్క మాట నిజం చెప్పాలి అంటే ఈ రోజులలో మనం ఎవరి కోసమైతే కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నామో అలాంటి వారికే ప్రేమలు ఉండడం కష్టమవుతుంది. అలాంటిది బయట వారికి ఎందుకు ఉంటుంది మన మీద ఒకసారి ఆలోచించండి. స్నేహితులైనా ఏదైనా ఎవరైనా సరే వాళ్ళ టైం పాస్ కోసము, అదే కాలక్షేపం కోసము, లేదా ఏదైనా అవసరం ఉన్న ఉన్న వాళ్ళైనా సరే కావచ్చు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి మాటలు జీవితంలో తీసుకోవద్దు. ఎందుకంటే మీ మీద ప్రేమ ఉన్నట్టుగా, మీ మీద అభిమానం ఉన్నట్టుగా మీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలు ఇస్తారు. కానీ ఆ సలహాల వెనకాల నిజంగానే ప్రేమ ఉందనే విషయాలు కానీ మీరు గమనించాలి. మంచి చెడులు నిర్ణయం తీసు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మన మనసు అనేది ఒకటి ఎప్పుడు కూడా హెచ్చరిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని జనంతో పంచుకోవద్దు. అంటే ఇళ్ళ విషయాలు, పర్సనల్ విషయాలు కొన్ని కొన్ని ఏమోలే ఏముందిలే అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మీరు పంచుకోవడం వల్ల మీరు చాలా రకాలైనటువంటి ప్రమాదాన్ని, ఇబ్బందులు పడేటువంటి అవకాశం అనేది ఉంది వారి వల్ల. ఎందుకంటే ఈరోజు ఉన్న మంచి రేపు ఉంటుందనే గ్యారెంటీ లేదు కాబట్టి కాబట్టి మేషరాశి వారు జనంతో జాగ్రత్తగా ఉండాలి. అందరూ మీలాగా మంచిగా ఉంటారని అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. ఈ రెండు రోజులు వచ్చేప్పటికి బాగా బిజీగా ఉండే అనే అవకాశం ఉంది. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి వరకు కూడా బాగా కష్టపడతారు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వీరు చూడగలుగుతారు. కాకపోతే వీరేంటంటే చాలా వరకు కూడా అనుకున్న పనులు అనేటివి ఎప్పుడు కూడా అవ్వవు అన్నమాట. అంటే ఏదో ఇవాళ లేచిన తర్వాత పది రకాల పనులు చేసేద్దాము అని చెప్పేసి బాగా ఉత్సాహంగా మొదలు పెడతారు. కానీ అనుకున్న పనులన్నిటివి అనేటివి కొన్ని అవ్వవు. నాలుగు రకాలైన పనులు లేదా రెండు రకాల పనులు, మిగిలినవన్నీ కూడా ఏదో ఒకటి పెండింగ్ అనేది పడిపోతుంటాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే జరగాలి అని చెప్పేసి ప్రశాంతంగా పనులు మొదలు పెట్టండి. అంతేకాని పనులు అవ్వాలి కదా, ఇక ఈరోజు మేము పది రకాల పనులు చేసేయాలి అని చెప్పేసి మీరు కంగారుతో హడావిడిగా పనిచేస్తే మాత్రం మీరు ఒక్క పని కూడా సరిగ్గా పూర్తిగా చేయలేరు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే కనుక నిదానంగా చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి, తొందర ఏమీ లేదు.
మనల్ని వచ్చి ఎవరు కోరటం లేదు, మనం ఎవరు వచ్చి పలానా టైంకి పని చెప్పాలని చెప్పి మన ఇది డిమాండ్ చేయటం లేదు. కాబట్టి మీరేంటంటే పని ప్రశాంతంగా చేసుకోవడం వలన మీకు మైండ్ అనేది ఫ్రెష్గా ఉండి ఆ పని చక్కగా మంచిగా పూర్తి అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. పది పనుల్లో కనీసం ఒక ఐదారు పనులైనా సరే మనం విజయవంతం చేసుకున్న వాళ్ళం అవుతాము. అలా కాకుండా మీరు హడావిడితో చేస్తే ఒక్క పని కూడా మీకు సక్రమంగా జరగదు. అది మీరు గుర్తుంచుకోండి. అలాగే ఏంటంటే మీకు కొంచెం డబ్బు పరంగా, ఇంటి పరంగా కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలు మీరు ఈ మధ్య ఎక్కువగా చూశారు. కానీ మీకేంటంటే గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా డబ్బు అనేది అనుకూలంగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంటి పరంగా కూడా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, రకరకాల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా చాలా అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో వీరు ఇబ్బంది పడి ఉన్నారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకు అంటే మీ మనస్తత్వం అనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. మీకు ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. అందరి మంచిని కోరుకుంటారు. అంటే ప్రేమించి ప్రతి ఒక్కరు కూడా మన అనుకుంటే ప్రాణం ఇచ్చేటువంటి మనుషులుగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం దృష్టి ఉంచండి. ఎందుకు అంటే మీరు ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అయినట్లయితే మీకు రకరకాల అనారోగ్య సమస్యలు అనేటివి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. ఒక గ్యాస్ ట్రబుల్ అవ్వచ్చు, తలనొప్పి, సైనసెస్ ప్రాబ్లమ్స్, ఇంకా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అధికంగా శ్రమ అనేది వద్దు. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడము లాంటి పనులు మాత్రం చేయండి. పని కూడా ప్రశాంతంగా చేసుకోండి. చాలా వరకు కూడా మీకు కలుసుబాటుగా ఉంది. ఈ రెండు రోజులలో చిన్న చిన్న పనులు చేసుకొని ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. కష్టం అనేది పడాలి. ఆ కాకపోతే ఆ కష్టానికి తగిన ఫలితాన్ని అయితే మనము కష్టంగా కాకుండా ఇష్టంగా పడినట్లయితే జీవితంలో ముందుకు ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇంకా ఏవై అంటే మీకు ఏదైనా కోర్టు కేసులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా కానీ, వివాహం కాని వారికి కానీ, సంతానం లేని వాళ్ళకు కూడా అంతా కూడా అనుకూలంగా ఉంది. ఎవరు ఏదో భయపెట్టారని మీరు భయపడవద్దు. జనాన్ని నమ్మొద్దు. జనాన్ని నమ్మితే ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం మంచిగా జరుగుతుందని అనుకోవాలి. ఎందుకంటే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైనా మంచిగా కోరుకోవాలి. మంచి కోరుకుంటే మనకంతా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బుల పరంగా కూడా మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే అంటే అయిన వాళ్ళు అవ్వచ్చు, బంధువుల తరపున అవ్వచ్చు, ఫ్రెండ్స్ తరపున అవ్వచ్చు, ఏదైనా ఇబ్బంది అనగానే మీరు కరిగిపోయి వారికి డబ్బులు ఇస్తే వారు అంటే డబ్బు ఇచ్చినంతసేపు మీ చుట్టూ అంతా మంచిగా తిరిగిన తర్వాత మీకు హ్యాండ్ ఇచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. అంటే డబ్బు పరంగా మీరు ఇబ్బంది పడి మోసపోయేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బును నమ్మి ఎవరికి ఇవ్వవద్దు. డబ్బుని మీ మీద నమ్మకంతో మీ భార్య మీ భర్త ఇలా జాగ్రత్తగా వారికి మీ వారి మీద మీరు డబ్బు పని ఉంచండి, కానీ బయట వాళ్ళని నమ్మి ఎవరికి ఇవ్వవద్దు. ఇంట్లో భార్య సలహాలు కూడా కాస్త వింటూ ఉండండి. ఎందుకంటేనంటే మీ భార్య కష్టం కానీ సుఖం కానీ జీవితాంతం తన మీతో అనుభవించాలి కాబట్టి తన సలహాలు అనేటివి మీకు చాలా వరకు కూడా ఉపయోగపడాలి. ఎవరికైనా ఇవ్వద్దు అని చెప్పినప్పుడు అలా ఇవ్వమాకండి. తను చెప్పినట్టుగా చాలా కూడా చాలా వరకు చేయండి. ఎందుకంటే ఆడవారి మాట వింటే ఇంట్లో మీరు నమ్ముకొని వచ్చినటువంటి భార్య మాటలు వినడం వలన మీ జీవితం బంగారుమయం అవుతుంది. వాళ్ళు తెలిసి చే చెప్పినా తెలియక చెప్పినా మీ మంచి కోసమే చెప్తారు, మీ కుటుంబం బాగుండాలని చెప్తారు. కాబట్టి బయట వాళ్ళ మాటలను పక్కన పెట్టేసి మీ భార్య మాటలు వినడం అనేది నేర్చుకోండి. అలాగే మీ మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒక స్పూన్ నల్ల ఆవాలను మీ తల చుట్టూ తిప్పేసుకొని ఎక్కడైనా చెట్టు మొదట్లో ఏదైనా డ్రైనేజీ నీళ్ళల్లో కానీ అట్లా విసిరేసేస్తే చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. ఇంకా మీకేంటంటే కొంచెం మానసిక ఒత్తిడి ఇలాంటివి తగ్గాలి అనుకుంటే మీరు కంటి నిండా నిద్ర అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే కాస్త ఆంజనేయ స్వామి గుడికి ఇంట్లో కూడా కాస్త ప్రశాంతంగా చిన్న చిన్న పూజలు చేసుకుంటూ ఉండండి. చిన్న దీపారాధన చేసుకుంటే చాలండి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేసి చీకటిని తరిమి కొట్టి మనకి అనారోగ్య సమస్యలను, డబ్బు సమస్యలు, మానసిక సమస్యలు లేకుండా చేస్తుంది. దీపం ఏ ఇంట్లో వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో క మంచిగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త దైవాన్ని కూడా దగ్గరగా ఉండండి. మీ పరంగా మీరు వ్యక్తిగతంగా మంచివారు కాబట్టి దేవుడి యొక్క నిండు ఆశీర్వాదాలు కూడా మీకు ఉంటాయి. కాబట్టి ఈ రెండు రోజులలో కూడా మీకు బ్రహ్మాండంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటికి మీరు భయపడవద్దు. ఏదైనా సరే ధైర్యం అనేది ఉండాలి. అవి వస్తాయి పోతాయి, అలాంటి వాటిని మీరు అస్సలు పట్టించుకోవద్దు. కాబట్టి మేషరాశి వారికి రెండు రోజులలో ఎలా ఉంది అనేది కాబట్టి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మన్ మరికొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి అలానే బెల్లను క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు పెట్టేటువంటి వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దానివల్ల మీరు మరింత సమాచారాన్ని మీ జీవితంలో ఉపయోగపడే ఎంతో విలువైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.